హాయ్ అండి అందరికీ, welcome back to our channel. చాలా రోజులు అయిపోయింది కదా మనం వీడియోస్ చేయక. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది చాలా మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. చాలామంది నా వీడియోస్ చూసినప్పుడు, అక్క మీరు ఏడు శనివారాల వ్రతం చేస్తున్నారు కదా, ఆ వ్రతం ఎలా చేయాలి, దాని నియమాలు ఏంటి, అలాగే చాలా డౌట్స్ అయితే ఉన్నాయి, అవన్నీ మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక్క వీడియో చేయండి అక్క అని రిక్వెస్టెడ్గా అడిగారు. కాబట్టి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియోలో పూజ ఎలా చేయాలి, చేసిన తర్వాత ఏంటి, ఆ దీపాలను ఏం చేయాలి, ఇలా క్లియర్ కట్గా అన్నీ కూడా మీకు వివరిస్తానండి. కాబట్టి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చేయండి, ఓకేనా? వీడియోకు కావాల్సింది ఏంటి మెయిన్గా అన్నది ఇప్పుడైతే నేను చెప్పబోతున్నాను. మెయిన్గా ఇక్కడ కావాల్సింది ఏంటంటే పిండి దీపాలు. పిండి పిండి అంటే ఏంటి, అసలు ఏ పిండితో చేయాలి అనుకోవచ్చు. బియ్య పిండితో అయితే చేయాలండి. మనం మిల్లుకేలో అయినా ఆడించుకోవచ్చు ఇంట్లో బియ్యంతో. లేదు మేము ప్యాకెట్ కొనుక్కొచ్చుకుంటాం, మాకు టైం లేదు అనుకుంటే బయట ప్యాకెట్ కొనుక్కొచ్చుకొని అయినా పిండి దీపాలు రెడీ చేసుకోవాలి. ఆ పిండి దీపాలని ఎలా రెడీ చేసుకోవాలి అంటే అందులో ఒక అరటి పండు, బెల్లం ముక్క, అలాగే పాలు కానీ లేదంటే నీళ్ళు కానీ వేసి మెత్తగా పిండిని అయితే రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ఏడు దీపాలని చేసుకొని వాటికి గోవిందనామాలు అయితే పెట్టుకొని దీపాలు రెడీ చేసుకోవాలి. దీపాలు రెడీ చేసిన తర్వాత స్వామివారికి నైవేద్యంగా మెయిన్ ఏం పెట్టాలి అని అడుగుతున్నారు. స్వామివారికి నైవేద్యంగా మెయిన్గా పెట్టవలసింది ఏంటంటే నూగుండలు. నూగుండలు పెట్టండి. నూగుండలు కాకుండా మీ ఓపిక కొద్దీ మీరు మేము ఇంకా ఏమైనా ప్రసాదం చేస్తామంటే చెయ్యొచ్చు. లేదు మాకు టైం ఉండదు, మేము ఆఫీస్కి వెళ్తూ ఉంటాం, మేము ప్రసాదాలు చెయ్యలేము అనుకుంటే పానకము, వడపప్పు చాలండి, నువ్వు గుండెలు ఇవి పెట్టేసి హ్యాపీగా పూజ అయితే చేసుకోవచ్చు. మన ఓపిక కొద్దీ ఏడు, చాలామంది ఏడు ప్రసాదాలు చేయాలని అడుగుతున్నారు. అలా ఏం లేదండి, నువ్వుగుండలు అయితే చేయాలి. నువ్వుగుండలు చేసి తర్వాత మీ ఓపిక కొద్దీ మీరు ఏమైనా చేయాలనుకుంటే చేయొచ్చు, లేదంటే వడపప్పు పానకం పెట్టేసి పూజ అయితే పూర్తి చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మాత్రం బెల్లం పొంగలైతే చేసుకున్నాను, అంటే బెల్ల పరమాన్నం చేసుకున్నాను, అలాగే చలివిడి, ఇలా ఐదు ప్రసాదాలను అయితే స్వామివారికి సమర్పించుకుంటున్నాను. ఇంకా పుష్పాలన్నీ రెడీ చేసుకోవాలండి, సిద్ధం చేసి పెట్టుకోవాలి. తులసిమాల వీలైతే మీరు తులసిమాల కట్టుకోవచ్చు, లేదంటే ఒక పత్రి ముక్కైనా తులసి అయినా పెట్టాలి స్వామివారికి. ఇది మాత్రం మర్చిపోకండి అస్సలు. తులసి చాలా ప్రీతికరం స్వామివారికి. అన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇంకా మండపాన్ని అయితే రెడీ చేసుకోవాలి. మండపం కోసం చాలామంది అడుగుతున్నారు, రోజు కొత్త వస్త్రం వేయాలా? కానీ కాదు కాదండి, మనం ఉతికి దాన్ని వాష్ చేసి మళ్ళీ వారం మళ్ళీ వాడుకోవచ్చు.
ఏదైనా ఎరుపు వస్త్రం కానీ పచ్చ వస్త్రం కానీ ఏదైనా ఒక ఉతికిన వస్త్రాన్ని అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి. పీట వేసుకుని ఆ పీట పైన పసుపు రాసి దానిపైన ముగ్గు వేసి దానిపైన వస్త్రాన్ని పరిచి ఆ తర్వాత స్వామివారిని అలంకరించుకొని స్వామివారిని అక్కడ స్థాపన చేసుకోవాలి. స్వామివారితో పాటు అమ్మవారి విగ్రహం ఉంటే విగ్రహము, లేదంటే మీ దగ్గర పటం ఉంటే పటము కూడా పెట్టుకోవచ్చండి. నా దగ్గర ఇక్కడ విగ్రహాలు అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి నేను స్వామివారి విగ్రహాన్ని అమ్మవారి విగ్రహాన్ని అయితే పెట్టుకున్నాను. మెయిన్గా మనం ఏ పూజ చేసినా ఫస్ట్ ఎవరికి పూజ చేయాలి? గణపతికి. గణపతికి పూజ చేయాలి కాబట్టి గణపతిని అయితే రెడీ చేసుకోండి. మన ఇంట్లో విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోవచ్చు, లేదు మా దగ్గర విగ్రహం లేదు అంటే గణపతి పసుపు ముద్ద చేసుకొని ఆ స్వామివారికి చాలా ఇష్టమైంది ఏంటి? బెల్లం ముక్క. దాన్ని నైవేద్యంగా సమర్పించి స్వామివారి అష్టోత్తరాలు చదువుకొని స్వామివారికి ఒక్కొక్క పుష్పం వేస్తూ గణపతి పూజనైతే చేసుకోవాలి. ఇక్కడ దీపాలను రెడీ చేసుకున్నాం కదా, ఆ దీపాలలో ఎన్నెన్ని ఒత్తులు వేయాలి అని చాలామందికి డౌట్ ఉందండి. ఒక్కొక్క రెండు ఒత్తులు వేయాలా లేదంటే ఏంటి అని అడుగుతున్నారు. రెండు కాదండి, ఒక్కొక్క దీపంలో ఏడేసి ఒత్తులు వేయాలి. అలా ఏడు దీపాల్లో ఏడేడు ఒత్తులు వేసి ఆ తర్వాత ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాలనైతే వెలిగించుకోవాలండి. స్వామివారిని ఈ మాల ఆ మాల అంటూ అలంకరించుకొని ఆడంబరంగా ఏం చేయాల్సిన అవసరం లేదండి. మన దగ్గర ఉన్న పూలతో మనం పూజ చేసుకోవాలి. అది ఎంత ఇదిగా చేసుకున్నామని కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో చేసుకున్నామన్నదే ముఖ్యం. ఇక్కడ ఏకహారతితో అయితే దీపాలన్నింటినీ వెలిగించుకోవాలండి. వెలిగించుకున్న తర్వాత గణపతి పూజ చెప్పాను కదా, గణపతి పూజ ఫస్ట్గా చేసుకోవాలి. గణపతి పూజ తర్వాత కలశం ఆనవాయితీ ఉంటే కలశం పెట్టుకోవచ్చు. లేదు మా లేదు మేము కలశం ఆనవాయితీ లేదంటే ఒక చెంబులో కానీ ఒక గ్లాస్లో కానీ నీటిని తీసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, ఏదైనా ఒక నాణ్యం, ఒక పువ్వు వేసి కలిశస్య ముఖే కంటే భద్రే అని చెప్పి స్వామివారి కలిస పూజ ఉంటుందండి. ఆ కలిస పూజ చేసుకొని ఆ కలశం నీటితో మనం పెట్టిన ప్రతి దానిని నీటితో చల్లుతూ శుద్ధి చేసుకోవాలండి. ఫస్ట్ వాటిని ఏంటంటే మనం ఒక్కొక్కటి ఒక్కొక్క స్థానం నుంచి తెచ్చింటాం కాబట్టి వాటన్నిటిని శుద్ధిపరచుకొని ఆ తర్వాత మళ్ళీ పూజనైతే కొనసాగించాలి. పూజను కొనసాగించేటప్పుడు అష్టోత్తరాలు చదువుకోవాలి, స్వామి అష్టోత్తరం చదువుకోవాలి, అమ్మవారి అష్టోత్తరం, గోవిందనామాలు, ఇలా మనం అన్నీ చదువుకున్న తర్వాత ఇందులో ఒక వ్రత కథ ఉందండి. ఆ వ్రత కథ గురించి మీకు కావాలంటే మళ్ళీ క్లియర్ కట్గా నేను వీడియో చేస్తాను. ఇక్కడ ఇంకా కొన్ని డౌట్స్ ఉన్నాయి చాలామందికి, ఆ డౌట్స్ కూడా నేను క్లియర్ చేయాలి కాబట్టి ఈ వీడియోలో వీలైనంత వరకు నేను ఆల్మోస్ట్ అన్నీ అయితే క్లియర్ చేస్తాను. స్వామివారికి చాలా ఇష్టమైంది నల్లటి వస్త్రం కాబట్టి మీరు వీలైనంత వరకు నలుపు రంగు కొంచెమైనా కలిసేలాంటి వస్త్రం కట్టుకొని ఈ పూజనైతే చేసుకోండి.
ఇంకా చాలామంది నువ్వుగుండలు పెడుతున్నాం కదా, అవి శనేశ్వరుని కదా, అవి మనం తినచ్చా లేదా అన్న డౌట్ ఉందండి. హ్యాపీగా మనం ప్రసాదం స్వీకరిస్తేనే మనకు ఆ ఫలితం అనేది వస్తుంది కాబట్టి హ్యాపీగా మీరు నువ్వుండలు తినచ్చండి. శనివారం నువ్వులైతే తెచ్చుకోకండి. ముందు ఇంట్లో ఉంటే పర్వాలేదు, లేదంటే ముందు రోజు తెచ్చిపెట్టుకొని శనివారం అయితే నువ్వుగుండలు ప్రిపేర్ చేసుకోండి. స్వామివారికి ఇష్టమైన నల్లటి ఫ్రూట్ ఏదైనా ద్రాక్ష, నల్ల ద్రాక్ష ఇలాంటివి కూడా స్వామివారికి సమర్పించుకోవచ్చు. ఇంకా చేసిన తర్వాత అక్క శనివారాలు ఈ ఏడు శనివారాలు కంటిన్యూగా కుదరవు కదా, మనకి ఎలా ఆటంకం రావచ్చా రాకూడదా అన్న డౌట్ కూడా చాలామందికి ఉంది. మనము ఫస్ట్ రెండు వారాలు కంటిన్యూగా అయితే చేయాలండి, ఎటువంటి ఆటంకము రాకూడదు. రెండు వారాలు కంటిన్యూగా చేసిన తర్వాత మధ్యలో మళ్ళీ ఆటంకం వచ్చినా మళ్ళీ తర్వాత వారం కంటిన్యూ చేసుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితిలో రెండు వారాలు అయితే కంటిన్యూగా చేయాలి. అలా ఏడు వారాలు పూజనైతే పూర్తి చేసుకోండి. ఇక్కడ మెయిన్గా స్వామివారికి మీరు ఏదైనా సంకల్పం చెప్పుకుంటున్నాము, మేము మా కోరిక తీరాలి అనుకునేటట్టయితే మీరు ఒక ముడుపును సమర్పించుకోండి. ఆ ముడుపు ఎలా రెడీ చేయాలి అంటే ముందు రోజు ఒక తెల్లని వస్త్రాన్ని పసుపు నీటిలో తడిపి దాన్ని ఆరబెట్టుకొని అందులో మీకు తోచినంత ముడుపు కట్టి స్వామివారికి మీ సంకల్పం అయితే చెప్పుకోండి. మీ కోరికని స్వామివారికి చెప్పుకొని ఆ ముడుపునైతే స్వామివారి పాదాల దగ్గర పెట్టుకొని పూజ చేసుకోండి. నేను ఇది నాది రెండవ వారం కాబట్టి నేను ముడుపు ఫస్ట్ వారం కట్టుకున్నాను, అందుకనేసే ఇక్కడ మీకు వీడియోలో అయితే నేను చూపించట్లేదు. ఏడు శనివారాల వ్రతం బుక్కు ఉంటుందండి. బుక్కు ఉంటే బుక్కు పెట్టుకొని పూజ చేసుకోండి. నా దగ్గర బుక్కు లేదండి, అందుకనేసి నేను మొబైల్లో డౌన్లోడ్ చేసుకున్నాను. దాన్ని చూసి నేనైతే అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరాలు, స్వామి అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకుంటూ ఒక్కొక్క పుష్పాన్ని స్వామికి సమర్పించుకుంటూ పూజనైతే చేసుకోవాలండి. అలా అమ్మవారికి కుంకుమ పూజ అంటే అదే అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ కూడా చేసుకోవాలి. ఇలా అన్ని పూజ చేసుకున్న తర్వాత స్వామి అష్టోత్తరము, గోవిందనామాలు అన్నీ చదువుకున్న తర్వాత తర్వాత మనం ఈ పిండిని ఏం చేయాలక్క, ఈ పిండిని ఎక్కడైనా పారేయచ్చా, నీటిలో వేయాలా, ఎలా ఏంటి అని అడుగుతున్నారు. స్వామి పూజ అయిపోయిన అనంతరం సాయంకాలం మళ్ళీ దీపాలను వెలిగించాలా అని అడుగుతున్నారు. దీపాలను వెలిగించాల్సిన అవసరం లేదు. సాయంకాలం మళ్ళీ స్నానం చేసిన తర్వాత ఈ దీపాలన్నింటినీ తీసేసి మీకు ఓపిక ఉంటే మళ్ళీ ఏదైనా నైవేద్యం చేయండి, లేదా ఒక బెల్లం ముక్క కానీ ఇలా లేదా డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా పెట్టి స్వామివారికి యథావిధిగా దీపం అయితే పెట్టుకోండి. దీపం పెట్టుకున్న తర్వాత ఈ పిండి దీపాలన్నింటినీ తీసేయండి. తీసేసి ఆ దీపంలోని కొంచెం పిండిని తీసుకొని మీరు తినండి, లేదా ఒక దీపాన్ని మొత్తం తినేయండి. తిన్న తర్వాత ఇది గోమాతకు సమర్పించండి మీ దగ్గర అందుబాటులో ఉంటే. అందుబాటులో లేకపోతే ఇవి నీళ్ళల్లో వేసి కలిపేసి మన పెరట్లో చెట్లకు మొక్కలకు వేసుకోండి. లేదు మాకు అది లేదంటే తులసి మొక్క దగ్గరైనా వేసుకోవచ్చండి.
ఇలా అయితే పూజను పూర్తి చేసుకోండి. తర్వాత ఆ ఒత్తులన్నింటినీ కాల్చి బూడిద చేసేయండి. ఇలా అయితే పూజను పూర్తి చేసుకోవాలండి. నేను ఆల్మోస్ట్ అన్ని డౌట్స్ని క్లియర్ చేశానని అనుకుంటున్నాను. మెయిన్గా నేను ఇక్కడ తమ్నైల్లో పెట్టాను కదా, నాన్ వెజ్ తినచ్చా లేదా ఈ ఏడు శనివారాలు వ్రతం చేస్తూ ఉంటే అని అడిగారు చాలామంది. హ్యాపీగా శనివారం అయిపోయిన తర్వాత అనంతరం తినచ్చండి, కానీ నేలపైనే పడుకోవాలండి. ఆ రోజు మంచం పైన మాత్రం అస్సలు పడుకోకండి. నాన్ వెజ్ మామూలు టైంలో తినొచ్చు, ఆ రోజు మాత్రం తినకూడదండి. ఓకేనా? క్లియర్ కట్గా అన్ని డౌట్స్కి నేను ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఏమైనా పొరపాట్లు చేసింటే, తప్పులు చేసింటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తెలుసుకుంటాను. చిన్న చిన్న మిస్టేక్స్ అనేటివి ప్రతి ఒక్కరికి సహజమే, ఆ స్వామివారు స్వీకరిస్తారు ఖచ్చితంగా. వీలైనంత వరకు పూజనైతే చక్కగా చేసుకొని మీ సంకల్పాన్ని చెప్పుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.